నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః. ఓం శరవణ భవాయ నమః. ఈరోజు మనకి చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట, కుజ మార్పు. ఈ కుజ మార్పు ఎందుకు ఇంపార్టెంట్ అంటే చాలా అరుదైన ట్రాన్సిట్ ఇది. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి కుజగ్రహము వక్రిగతి పొందుతారనమాట. సో మనకి చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి కుజ మార్పు వల్ల. సో ఈ డేట్స్ ఎప్పుడు ఈ కుజుడు మారుతున్నారు, ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది కొద్దిగా క్లుప్తంగా వివరించుకుందాము. కుజుడు మనకి రేపు అక్టోబర్ 20వ తారీఖున కర్కాటక రాశిలోకి ప్రవేశించి జనవరి 21 తారీఖున 2025 వరకు మిధున రాశిలో ఉంటారు. ఈ పీరియడ్లో మనకి డిసెంబర్ 7వ తారీఖున కుజుడు వక్రిగతి పొంది మిధున రాశిలోకి మరలా ఎంటర్ అవుతారనమాట. అక్కడ జనవరి వరకు ఉండి మళ్ళీ మెల్లిగా ట్రాన్సిట్ వక్రిగతి నుంచి కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతారు. ఈ ప్రాసెస్ అంతా కూడా కొద్దిగా టైం కన్జ్యూమింగ్ ప్రాసెస్ ఉంటుంది. సో జనవరి నుంచి ఏప్రిల్ వరకు వక్రిగతిలో ఉన్న కుజుడు మిధున రాశిలో నుంచి మళ్ళీ కర్కాటక రాశిలోకి ఏప్రిల్ 3వ తారీఖున రీఎంట్రీ కర్కాటక రాశిలోకి జరిగి అక్కడ నుంచి సింహరాశిలోకి ఎంటర్ అవ్వడానికి జూన్ 7వ తారీఖు వరకు ఉంటారు. సో ఈ పర్టిక్యులర్ యునీక్ ట్రాన్సిట్ అని ఎందుకు అనుకున్నామంటే ఇది 2 సంవత్సరాలకు ఒక్కసారి జరుగుతుంది. దీని ఇంపాక్ట్ మనకి ద్వాదశ రాశుల పైన ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ స్పెసిఫికేషన్స్ మనకి ఎలా ఉండబోతుందని తెలుసుకోవడానికి అనమాట. కుజుడు బేసికల్గా ఏంటంటేనండి అగ్నితత్వ గ్రహం అన్నమాట. మనకి మన బాడీలో బ్లడ్ కంటెంట్ ని కూడా కుజుడుతోనే కనెక్ట్ చేస్తూ ఉంటాము. సైనికులని కుజుడితో కనెక్ట్ చేస్తాము, police department, police officers, military individuals వీళ్ళందరూ కూడా కుజుడి కిందకే వస్తారనమాట. మనలోని ధైర్య సాహసాలు, మనలోని స్టామినా, ఒక will power ఏదైతే ఉంటుందో ఆ will power, ఒక డిసిప్లిన్, ఇవన్నీ కూడా మనకి కుజగ్రహం ఇస్తారు. సో ఈ will power ఉన్న గ్రహము ఒక్కసారిగా ఇప్పుడు కర్కాటక రాశి అంటే జలతత్వ రాశి అయిపోతుంది. ఇక్కడ కుజుడు నీచపడతాడనమాట. అంటే తనకు ఏదైతే అగ్ని ఉష్ణం ఉంటుందో అది జలతత్వ రాశిలోకి ఎంటర్ అయినప్పుడు ఏమవుతుందంటే తన యొక్క ఎనర్జీ కంప్లీట్ గా జీరో లెవెల్ కి వచ్చేస్తుంది అనమాట. సో దీనివల్ల మనకి ఏం ఎఫెక్ట్స్ ఉంటాయంటే ఏదైతే will power ఉంటుందో, ఏదైతే సాధించాలన్న ఒక పట్టుదల ఉంటుందో అది ఒక మోటివేషన్ లేకుండా అయిపోవడము. ఆ మోటివేషన్ లేకపోయేసరికి మనం ఏదైతే ప్లానింగ్ చేసుకుంటామో ఆ ప్లానింగ్ ప్రకారంగా చేసుకోకపోవడము, అనవసరంగా కోపాలు రావడము, ఆ అగ్రెషన్ పెరిగిపోవడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట.
సో ఈ 12 రాశులలో కుజుడికి ఉన్న నీచ స్థానం ఏంటి అని అంటే కర్కాటక రాశి అవుతుంది. సో ఈ కర్కాటక రాశిలోకి ఎంటర్ అయినప్పుడు ఇమోషన్స్ కంట్రోల్లో ఉండవు. దానివల్ల ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ పైన గొడవలు పడడము, చికాకులు పడడము, ఇంట్లోనే కాకుండా బయట పరిసరాల పైన కూడా కొద్దిగా మనకి ఎఫెక్ట్స్ పడడము, గ్లోబల్ గా అంటే international and national level issues లో కూడా మనకి సైనిక వర్గానికి సంబంధించి కొద్దిపాటిగా ఇష్యూస్ రావడము, సడన్ యుద్ధాలు ప్రకటించడము, దేశాలపైన యుద్ధాలు ప్రకటించడము, మెడికల్ ఫీల్డ్స్ లో కూడా కొద్దిపాటిగా చేంజెస్ రావడము, ఇలాంటివన్నీ జరిగే సిచ్యువేషన్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట కుజుడు నీచబడడం జరిగినప్పుడు. అది కాకుండా భూమికి సంబంధించి క్రయ విక్రయాలు, రియల్ ఎస్టేట్, ఎందుకంటే కుజుడిని భూమి కారకుడు అని కూడా అంటామన్నమాట. సో ఈ రియల్ ఎస్టేట్ కి సంబంధించిన ఇష్యూస్ లో కూడా మనము కొద్దిపాటిగా డిఫరెన్సెస్ చూస్తూ ఉంటాము. సో ఇవన్నీ మనము మైండ్ లో పెట్టుకొని ద్వాదశ రాశులకు ఎలా ఉండబోతుందో మనము క్లుప్తంగా తెలుసుకుందాం. ఇప్పుడు మిధున రాశి వాళ్ళకి ఈ కుజ మార్పు ద్వితీయ స్థానంలో జరుగుతుంటుందండి. మనము డేట్స్ చెప్పుకున్నాం కదా, ఆ డేట్స్ ప్రకారము. సో ఇక్కడ కుజుడు వీళ్ళకి షష్ఠ స్థానాన్ని అండ్ లాభస్థానాన్ని రూల్ చేస్తారు. అండ్ ఇక్కడ వీళ్ళు కుజుడు వచ్చేసి ద్వితీయ స్థానంలో ట్రాన్సిట్. స్వతహాగా అయితే లాభాధిపతి ద్వితీయ స్థానంలో చాలా మంచి రిజల్ట్స్ ఇవ్వాలి. ఆర్థికంగా కొద్దిగా మెరుగుపడడానికి ఇది ఒక బ్యూటిఫుల్ యోగా లాగా కన్సిడర్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ కుజుడు నీచ అవస్థలో ఉంటారు కాబట్టి ఇక్కడ కొద్దిపాటిగా మనకి రివర్స్ లో రిజల్ట్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో మిధున రాశి వాళ్ళకి మొదట ఎఫెక్ట్ పడేది ఎక్కడ అంటే ఆర్థిక సమస్యలు రావడము, ప్రాపర్ గా ఫైనాన్షియల్ ప్లానింగ్ గనక చేసుకోకపోతే సడన్ గా లోన్స్ తీసుకోవడము, లేకపోతే ఫ్యామిలీ పరంగా లోన్స్ తీసుకోవడము, అంటే ఏదైనా ఇల్లు కొనుక్కోవాలని చెప్పేసి సడన్ గా డెసిషన్స్ తీసేసుకొని అడ్వాన్స్ ఇచ్చేసేయాలి, ఆ అడ్వాన్స్ ఇవ్వాలంటే లోన్ తీసుకోవాలి, ఇలాంటి సడన్ సిచ్యువేషన్స్ అన్ని వచ్చే ఛాన్సెస్ మిధున రాశి వాళ్ళకి కనబడుతుంది అనమాట. ద్వితీయ స్థానంలో కుజుడు నీచావస్థలో ఉండడం ఏమవుతుందంటే ఫ్యామిలీ మెంబర్స్తో, కుటుంబ సభ్యులతో సరిగ్గా కమ్యూనికేషన్ ఉండకపోవడము, దానివల్ల ఇంటి పరిసరాలలో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవ్వడము, ఆ డిస్టర్బెన్సెస్ చినికి చినికి గాలివానలాగా మారి పెద్దగా ఇష్యూస్ రేజ్ అవ్వడము, వీళ్ళ కమ్యూనికేషన్లో కూడా టోన్ చేంజ్ అవ్వడం అనమాట. టోన్ చేంజ్ అంటే హై పిచ్లో మాట్లాడడము. అది ఎందువల్ల వస్తుందంటే ఓపిక ఉండకపోవడము, ఆ ఓపిక లేక వీళ్ళు ప్రాపర్గా కమ్యూనికేట్ చేయడం రాక వీళ్ళకి కొద్దిపాటిగా ఈ కాన్ఫ్లిక్ట్స్ అన్ని క్రియేట్ చేసుకుంటూ ఉంటారనమాట మిధున రాశి వాళ్ళు. అన్నెసెసరీగా అంటే అవసరం లేని గొడవలు, వీళ్ళు కోరి తెచ్చుకునే గొడవలు అనమాట. అనవసరంగా కోపం కంట్రోల్లో పెట్టుకోలేక దానివల్ల వచ్చే ఇష్యూస్ అన్నమాట. ఇక్కడ కుజుడు ద్వితీయ స్థానం నుంచి మనకి పంచమ స్థానాన్ని కూడా చూస్తారు కాబట్టి ఎవరైనా సరే క్రియేటివిటీ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళకి కొద్దిపాటిగా క్రియేటివిటీ తగ్గడము, అనుకున్న దానికంటే కూడా ముందు పర్ఫార్మెన్స్ బాగున్నా కూడా ఇప్పుడు కొద్దిపాటిగా కొంచెం ల్యాక్ అవ్వడము ఇది కనిపిస్తూ ఉంటది. అండ్ పిల్లలకి సంబంధించి ఏదైతే ప్లానింగ్ చేయాలనుకుంటారో ఆ పిల్లల విషయంలో కొద్దిపాటిగా డబ్బు వేరే రకంగా ఖర్చు అయిపోవడము, అంటే వాళ్ళకి సడన్ గా ఏదైనా హెల్త్ ఇష్యూస్ రావడము, దానివల్ల డబ్బు ఖర్చు అవ్వడము కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఇక్కడ ఏమవుతుందంటే ద్వితీయ స్థానం నుంచి కుజుడు అష్టమ స్థానాన్ని చూస్తారు కాబట్టి అత్తవారింటికి సంబంధించి సడన్ గా గొడవలు రావడము, లేకపోతే వాళ్ళతో ప్రాపర్ గా కమ్యూనికేషన్ లేకపోవడము, ఒక ప్లానింగ్ లేకుండా వాళ్ళతో మాట్లాడేసేయడము, దీనివల్ల కూడా కొద్దిపాటిగా అత్తవారింటికి సంబంధించి గొడవలు రావడము. అండ్ ఇన్హెరిటెన్సెస్ అంటే ఎవరైనా సరే స్థిరాస్తులు వాళ్ళ పితృ సైడ్ నుంచి అంటే ఫాదర్ సైడ్ నుంచి కానీ మదర్ సైడ్ నుంచి స్థిరాస్తులు ఉన్నా, లేకపోతే భార్య తరఫున వాళ్ళ తల్లిదండ్రుల నుంచి వచ్చే స్థిరాస్తుల విషయాలలోన కానీ కొద్దిపాటిగా హేస్టీగా డెసిషన్స్ అంటే సడన్ గా ఏవైతే నిర్ణయాలు తీసేసుకొని ఆ నిర్ణయాలని ప్లానింగ్ లేకుండా చేసేసుకోవడం వల్ల వీళ్ళు కొద్దిపాటిగా శత్రుత్వాన్ని పెంచేసుకోవడం కూడా జరిగే ఛాన్సెస్ మనకి ఈ కుజుడి మార్పు వల్ల మిధున రాశి వాళ్ళకి కనిపిస్తూ ఉన్నదన్నమాట. దాని తర్వాత కుజుడు భాగ్యస్థానాన్ని కూడా చూస్తారు కాబట్టి తండ్రి నుంచి లేదా తండ్రి తరఫు వాళ్ళ నుంచి అయినా సరే సరైన గైడెన్స్ రాకపోవడము, గురువు దగ్గర నుంచి గైడెన్స్ రాకపోవడము, అంటే వీళ్ళు ఎవరినైనా ఒక మెంటర్ లాగా అనుకున్నా, ఒక ట్రైనర్ లాగా అనుకున్నా అలాంటి వాళ్ళు కూడా వీళ్ళకి సమయానికి సరైన గైడెన్స్ ఇవ్వకపోవడము, ఒకవేళ గైడెన్స్ ఇచ్చినా వీళ్ళ గైడెన్స్ ని వీళ్ళు సరిగ్గా తీసుకోకపోవడం వల్ల కూడా కొద్దిపాటిగా వీళ్ళకి ఇబ్బందులు కలిగే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ అనవసరంగా వీళ్ళని ట్రిగర్ చేసే సిచ్యువేషన్స్ కొన్ని వస్తూ ఉంటాయి. అంటే ట్రిగర్ ఇన్ the sense ఎలా అంటే అనుకూడని మాటలు అనేసేస్తూ ఉండడము, దానివల్ల వీళ్ళకి కోపం ఇంకెక్కువ అయిపోవడము, ఇంపల్సివ్నెస్ వచ్చేయడము, ఇలాంటివి కొద్దిగా మనకి కనిపిస్తూ ఉన్నాయి మిధున రాశి వాళ్ళకి. ఇంకొకటి మనకి సోషల్ సర్కిల్లో కూడా కొద్దిపాటిగా, అంటే సోషల్ సర్కిల్ అంటే వీళ్ళకు ఉండే ఫ్రెండ్స్ అవ్వచ్చు, కొలీగ్స్ అవ్వచ్చు, అక్కడ కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము మనకి క్లియర్ గా కనిపిస్తూ ఉంది మిధున రాశి వాళ్ళకి. సో మిధున రాశి వాళ్ళు ఇవన్నీ ప్రాబ్లమ్స్ లో నుంచి బయటికి రావాలి లేదా ప్రాబ్లమ్స్ లోకి వీలైనంత మట్టుకు వెళ్లకుండా ఉండాలి అని అనుకుంటే గనక వీళ్ళు నిత్యం చేయాల్సింది ఏంటి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడము.
నరసింహస్వామికి స్తోత్ర పఠనం చేసుకోవడము, అండ్ భార్యాభర్తలు గొడవలకి దిగకుండా అన్యోన్యంగా ఉండాలి అని అంటే గనక కొద్దిపాటిగా వీళ్ళు జంట సర్పాల విగ్రహాలకి పాలాభిషేకం చేసుకోవడము, కుంకుమ పసుపు జల్లి పాలాభిషేకం చేసుకోవడము, మంగళవారం రోజు ఉపవాసం ఉండడము, ఒకవేళ ఆరోగ్యం సహకరిస్తే ఉపవాసం ఉండడము, అర్చన అభిషేకాలు చేసుకుంటూ ఉండడము, వీలైనంత మట్టుకు మంగళవారము రోజు నాన్ వెజ్ తినకుండా, అంటే తినే అలవాటు ఉన్న వాళ్ళు ఆ ఒక్క మంగళవారం మాత్రము స్కిప్ చేసేసి ఆంజనేయ స్వామికి కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ దగ్గరలో ఉన్న ఆలయాలు విజిట్ చేయడం వల్ల వీళ్ళకి కొద్దిపాటిగా రిలీఫ్ కనిపిస్తూ ఉంటుంది. ఈ మిధున రాశి వాళ్ళు ద్వితీయ స్థానంలో కుజుడు ట్రాన్సిట్ అవుతుంది కాబట్టి ఎవరికి కూడా డబ్బు అప్పుగా ఇవ్వకండి అండ్ అప్పు తీసుకోకండి ఈ గోచారం జరిగే కంప్లీట్ అయిపోయేంత వరకు కూడా. అండ్ వీలైనంత మట్టుకు స్పైసీ ఫుడ్, బయట ఫుడ్ తినడం ఆపేయండి. ఎందువల్ల అంటే ఈ ఎక్కువ ఉప్పు కారాలు తినడం వల్ల ఏమవుతుందంటే అనుకోకుండా బ్లడ్ ప్రెషర్ ఇంక్రీజ్ అయిపోవడము, దానివల్ల కొద్దిగా కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం లాంటి సిచ్యువేషన్స్ వచ్చి కొద్దిగా కడుపులో అప్సెట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, స్టమక్ అప్సెట్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ ఫుడ్ విషయంలో కొద్దిపాటిగా మీరు కేర్ఫుల్గా ఉండండి. బయట వీలైనంత మట్టుకు అవాయిడ్ చేయడము చాలా చెప్పదగిన సూచన అన్నమాట మిధున రాశి వాళ్ళకి. సో ఇప్పటి వరకు మనము ద్వాదశ రాశుల గురించి ఇండివిజువల్ గా చెప్పుకున్నాం కదండి. సో ఈ రిజల్ట్ 30% మట్టుకు ప్రతి ఒక్కరి పైన ఎఫెక్ట్ ఉంటుంది, ఎందుకంటే మనకి ఇతర గ్రహాల గోచారం ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి కాబట్టి. సో అందరికీ చెప్పే కామన్ రెమెడీ ఏంటి అంటే రెగ్యులర్ గా ఈ కుజుడు నీచ స్థానంలో ఉన్నన్ని రోజులు, మళ్ళీ వక్రిగతి ఉన్నన్ని రోజులు, మరలా సింహరాశిలోకి జూన్ లో ఎంటర్ అయ్యేంత వరకు కూడా నిత్యం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడము, హనుమాన్ చాలీసా వీలైనన్ని సార్లు పఠనం చేసుకోవడము, ఇంటి పరిసరాలలో మీకు ఎటువంటి కాంప్లికేషన్స్ ఉన్నా సరే కోపతాపాలకి లోనవ్వకుండా మీ టెంపర్ని మీ కంట్రోల్లో పెట్టుకొని వీలైనంత మట్టుకు పర్సనల్ లెవెల్లో, ప్రొఫెషనల్ లెవెల్లో మీరు బ్యాలెన్స్ చేసుకోగలిగితే ఈ కుజుడి నీచ అవస్థ నుంచి బయటికి వచ్చేంత వరకు కూడా మీకు కొద్దిగా హ్యాపీగా కంటిన్యూ చేసుకోవచ్చు. ఇంకా బెటర్ రిజల్ట్స్ మీకు తెలియాలి అని అనుకుంటే కనుక మీ దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ని కన్సల్ట్ చేసుకొని క్లుప్తంగా జన్మజాతక పరిశీలన చేయించుకుంటే కూడా మీకు చాలా మట్టుకు రిలీఫ్ ఉంటుంది. నమస్తే.